ఈరోజు రాజన్న సిరిసిల్లా జిల్లా కేంద్రంలోని సిరిసిల్లా ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వీరవేణి మల్లేష్ యాదవ్ అదేవిధంగా మన మునుకాప్ సంఘం జిల్లా అధ్యక్షుడు కొండ దేవ దే బొప్ప దేవనా గారికి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన బీసీ కుల సంఘాల నాయకులకు బీసీ సంక్షేమ సంఘాల నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ ప్రెస్ క్లబ్లో ఈ బీసీలకు సంబంధించిన పైన సమావేశం పెట్టుకోవడం జరిగింది ఆ సమావేశంలో భాగంగా మేము నిన్న కేంద్రంలో బీసీ కులగణన చేపట్టాలని దేశవ్యాప్తంగా జనగణలో భాగంగా కేంద్ర కేబినెట్ మోడీ ఆధ్వర్యంలోని కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడానికి బీసీ సంక్షేమ సంఘాలుగా అదేవిధంగా బీసీ కుల సంఘాలుగా నేను స్వాగతిస్తా దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దేశంలో ఒకటే ఒకసారి కులగణ జరిగింది తర్వాత కులగణన జరగలేదు మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన ఆ దేశంలోని అన్ని ప్రజా సంఘాలు బీసీ సంఘాల తరఫున మేము దేశవ్యాప్తంగా ఉద్యమిస్తున్న క్రమంలో బీసీల ప్రధానమైన డిమాండ్లు ఒకటి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని అవిధంగా దేశవ్యాప్తంగా జనగణతో పాటు కులగణన చేపట్టాలని బీసీ ఉద్యోగులకు పదోన్నతుల రిజర్వేషన్లు కల్పించాలని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టును బీసీలకు మినహాయించాలని కేంద్రంలో ఓబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలనేది మా బీసీల ప్రధాన డిమాండ్లు ఆ ప్రధాన డిమాండ్లలో మేము అనేకమైన ఉద్యమాలు పోట చేస్తున్న క్రమంలో నిన్న మాకు ఒక శుభవార్త అది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మోడీ ఆదని మోడీ ప్రభుత్వము ఆ నిర్ణయం తీసుకోవడం నిజంగా నేను సాధిస్తున్నాను ఎందుకంటే ఇన్ని రోజులు పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో మోడీ పరిపాలిస్తున్న క్రమంలో ఒక మోడీ నేను బీసీ అని చెప్పుకున్న క్రమంలో బీసీల కొరకు ఇంతవరకు ఒక్క మంచి పని చేయలేదు అసలు బీసీలు చెప్పుకునే ఒక రాలేదు ఇది రేపు ఒక చరిత్రనే వాస్తవానికి మా బీసీ సంక్షేమ సంఘంలో చరిత్రనే ఆ బీజేపీలో కూడా చరిత్రనే కాబట్టి ఇందులో ఇందులో ఇది అవటానికి కారణము మా బీసీ సంక్షేమ సంఘం ప్రజా సంఘాలు పోరాడంతో పాటు యావత్ దేశంలో ఏక ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము బీసీ కొడగాన చేపట్టడము అందులో పర్సంటేజ్ డిక్లర్ చేయడము అసెంబ్లీలో తీర్మానం చేయడము దాన్ని ఆ బిల్లును ఆ నలభై రెండు శాతం బిల్లును కేంద్రాన్ని పంపించడము దాన్ని అమలు చేయాలని జంతర్ మంతర్ వద్ద మా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జనత కొంత పోరుగార్జన పెట్టడము అందులో ఎక్కడ లేని విధంగా చరిత్ర విధంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా అన్ని రాష్ట్రాల ఇది కాంగ్రెస్ సంబంధించిన ఎంపీలతో పాటు ఆర్జేడి ఎంపీలు స్టాలిన్ వాళ్ళ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ ఎంపీలు పంజాబ్ నుంచి ఎంపీలు మొత్తం ఎంపీలు అదేవిధంగా అనేక రాజకీయ పార్టీలు అలా ఇన్వాల్వ్ కావడంతో ఒక ఇది ఒక పెద్ద చర్చ జరిగింది అదేవిధంగా అంత అంతకుముందు సోదరుడు గొప్ప దేవన చెప్పినట్టు రాహుల్ గాంధీ గారు కూడా జోడో యాత్రల భాగంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తున్న క్రమంలో ఏకైక ఎజెండా ప్రధానమైన ఎజెండా కులగాన చేపట్టాలని ఒక దేశవ్యాప్తంగా చర్చకు అవకాశం ఇచ్చింది నిజంగా ఒక ప్రతిపక్ష నాయకునిగా ఈ కులగణ అంశాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం తీసుకొచ్చినప్పుడు డిమాండ్గా ఎంచుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు రాహుల్ గాంధీ గారికి చెప్తాను ఒక బీసీ సంక్షేమ సంఘం ఊరు గడిచినప్పుడు ధర్నా చేస్తే ఢిల్లీలో అందులో ఒక ముఖ్యమంత్రి హోదాలో మన రేవంత్ రెడ్డి గారు పాల్గొనడం నిజంగా వాళ్ళకు కూడా మేము రేవంత్ రెడ్డి గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన మాకు చాలా హ్యాపీగా ఎందుకు అనిపిస్తుంది అంటే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము ఇదే బీజేపీ ప్రభుత్వము మేము కులగాన చేపట్టము కులగాన చేపట్టమని ఏకంగా అనే అఫిడవిట్ దాఖలు చేసేది చేపట్టమని కానీ ఈ రెండు సంవత్సరంలో ఈ బీసీ నినాదం పుంజుకోవడము అందులో భాగంగా మా డిమాండ్కు ఒక నిజంగా చరిత్రత్వం ఏది ఏమైనా సరే ఇది మంచి చేసినా కానీ ఇంకా తిరుతురు అని అనుకోవచ్చు మంచి మంచిగానే స్వాగతిస్తాము అంటే ఇన్ని రోజులు పిండింగ్ పెట్టడము ఈ పాదకొండ ఇప్పుడు తీసుకోవడము ఆలస్యంగా అయినా ఒక మంచి నిర్ణయాలు తీసుకొని మేము స్వాగతిస్తున్నాము బీజేపీ పార్టీకి ధన్యవాదాలు తెలుస్తున్నాము నరేంద్ర మోడీకి ధన్యవాదాలు చేస్తున్నాము కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము దీనికి లేవచ్చిన రాహుల్ గాంధీ గారు ధన్యవాదాలు చేస్తున్నాము విధంగా ఈ మన రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కులగాణను కూడా ఇట్లా చేపడతామని చెప్పి తప్పించుకుంటే కూడా మేము మేము ఊరుకున ముచ్చట్లేదు ఎట్టి పరిస్థితుల్లో ఈ కులగణన ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో స్టార్ట్ కావాలి తొందరగా పూర్తి కావాలి సిద్ధశుద్ధితోని ఇది పూర్తి చేసి బీసీలకు జనాభా తామాస ప్రకారము అన్ని రంగాలలో మాకు ఇది వర్తింపజేయాలని చెప్పి తెలియజేస్తూ అనేది ఒక సంచలనం ఒక చారిత్రాత్మకం అది మా మా బీసీ సంక్షేమ సంఘం పోరాటాల ఫలితమే అలా అలా ఏం ఎలాంటి అనుమానాలు కూడా అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ మళ్ళొక మరి చివరగా మా బీసీల ప్రధాన డిమాండ్లు ఉన్నాయి ఇంకా అవి కూడా భవిష్యత్తులో నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది నెరవేర్చాలి అందులో ఇది ఈ ఇది కూడా ప్రధాన డిమాండే కాబట్టి మన దేశవ్యాప్తంగా బీసీల కులగాల చేస్తే బీసీల జనాభా తెలుస్తుంది ఆల్రెడీ ఎస్సీఎస్టీలో వాళ్ళ జనాభా ఎంట్రైనా తెలుస్తూనే ఉన్నది కాబట్టి ఇది ఒక ప్లేస్ పాయింట్ అనేది ఒక బీసీ లెక కాబట్టి దీన్ని మేము స్వాగతిస్తూ నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్లు తెలంగాణ ప్రభుత్వం ఈ వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో అమలు అంటుంది కాబట్టి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలి అమలు చేస్తే వాళ్ళ సిద్ధశుద్ధి అనేది తెలుస్తుంది బీహార్లో వాళ్ళు కులగాన చేసారు వాళ్ళు అరవై శాతం రిజర్వేషన్ హోపీజ కల్పిస్తామని నితీష్ కుమార్ గారు కూడా వాళ్ళ గవర్నమెంట్లో ఒక పార్ట్నర్ కాబట్టి వా అది కూడా నెరవేర్చాలి ఇవన్నీ ఇప్పుడు కర్ణాటకలో చేస్తారు కాబట్టి ఈ అది అది జాతీయ స్థాయిలో మొత్తం చేసే వాళ్ళకి ఆలస్యం అవుతుంది ఇవి ఏమో దాంతోపాటు చేసే అనేది కలగదు ఇక్కడ తెలంగాణలో బీసీలు మన నష్టపోవాల్సి వస్తుంది కాబట్టి ఏదైతే మంచి నిర్ణయం తీసుకున్నారో ప్రజలకు బీసీలకు కావాల్సిన నిర్ణయం చిరకాల వాటిని నెరవేర్ నెరవేర్చిన నిర్ణయం తీసుకుంటారు దాన్ని స్వాధిస్తూ ఇవి కూడా నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ జిల్లా నుంచి పాల్గొన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పర్శాన్మల్లి పర్శాన్మల్ల నాయకత్వంలో రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వెళ్ళి ఢిల్లీ వెళ్ళడం జరిగింది మహాధర్నాకు జర్మంత దగ్గర జిల్లా నలుమూర నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు అందరం కలిసి ఢిల్లీ వెళ్ళి జంతర్మర్ దగ్గర ధర్నా చేయడం జరిగింది ఆ ధర్నాకు ముఖ్యంగా గాలి శ్రీనివాస్ గౌడ్ గారు పరిశ్రమలు నాయకత్వంలో రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వెళ్ళి అత్యధిక జనాభాతో బయలుదేరి అక్కడ జంతర్మర్ దగ్గర సభను విజయవంతం చేసిన దానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని మన ప్రధాని నరేంద్ర మోడీ గారి సమక్షంలో అది చేయడంతో అక్కడ మన పార్లమెంట్లో ఈ బిల్లును బీసీ సంక్షేమ సంఘం బీసీల బిల్లును అమలు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ అదే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ పార్లమెంట్లో కానీ ప్రతి ఒక్క చైతన్యంతో ముందుకు పోయి కార్యక్రమము విజయవంతం చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా భారతదేశమంతా అన్ని రాష్ట్రాలు పర్యటించుకుంటూ భారతదేశంలో కులాల వారీగా ఎవరో ఎంతమంది ఉన్నారు భారతదేశ పరిస్థితి ఎట్లుంది బీసీలు కానీ ఇతర ఎస్సీ ఎస్టీలు కానీ వారి జీవన ప్రమాణాలు ఎట్లున్నాయి అని ఇవన్నీ గమనించుకుంటూ భారతదేశం మొత్తం తిరిగిన తర్వాత తనకు నిర్ణయం తీసుకున్నాడు ఏంటంటే భారతదేశం మొత్తంలో ఏ కులాలు ఎంతమంది ఏ విధంగా బతుకుతున్నారో వాళ్ళ జీవన విధానం కింద ఆలోచన చేసి దేశం మొత్తం మీద కులగణన చేయాలని ఒక నిర్ణయం తీసుకొని మొట్టమొదటిసారిగా మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణలో కులగణన చేశారు అందులో బీసీలు యాభై ఆరు శాతం మంది తెరిచారు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని తెరిచిన వెంటనే ఎక్కడికి ఆగకుండా అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించి దాన్ని గవర్నర్ గారికి పంపించి దాని ఆ ముద్ర వేయించి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది అప్పుడే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంలో ఈ బిల్లును కూడా మన రాష్ట్రంతో పంపినా కనుక అక్కడ పార్లమెంటు ఆమోదం పొందినట్టయితే వెంటనే నలభై ఐదు శాతం రిజర్వేషన్ మనకు స్థానిక సంస్థల్లో కానీ పిల్లలకు ఉద్యోగుల్లో కానీ రిజర్వేషన్ కల్పించడం ఉద్దేశంతో వెంటనే పార్లమెంటు ఆమోదించడం ఉద్దేశంతో అక్కడికి పంపడం జరిగింది కానీ అక్కడ పార్లమెంటు అప్పుడు బిల్లు పెట్టకపోవడం వల్ల జాజుల శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో పీసీ సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీలో జంత్ర దగ్గర ధర్నా చేయడం జరిగింది దానికి మన జిల్లా నుండి పర్సాన్మలు గారు వారి వెంట మేము అందరం వెళ్ళి అక్కడ సభను ఏకగ్రీవంగా అందరం ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది వెంటనే ఈ బిల్లు ఏదైతే మా తెలంగాణ నుంచి వచ్చిందో ఈ బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేసి మాకు బీసీలకు పిల్లలకు అందరికీ నలభై ఎనిమిది శాతం విద్యలో ఉద్యోగాల్లో మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయాల్లో కూడా మాకు రిజర్వేషన్ కల్పించాలని మోడీ గారిని డిమాండ్ చేయడం జరిగింది అప్పుడు వారు ఎలాంటి స్పందన లేదు కానీ ఆ సభకు అక్కడ పెట్టిన గర్జనకు పద్దెనిమిది రాష్ట్రాల నుంచి అరవై మంది ఎంపీలు హాజరయ్యారు వారందరూ సంఘీభావం తెలిపారు దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది దాని ఫలితమే ఈ రోజున మనకు కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో పెట్టి జనగణతో పాటు కులగణం కూడా చేయాలని నిర్ణయం తీసుకున్నందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియ తెలియడం జరుగుతుంది ఎందుకంటే తనే మొత్తం దేశానికి దిక్సిచ్చిగా రోల్ మోడల్గా నిలిచి ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వంలో దేనికి భయపడకుండా ఉలంఘనలు చేసి బీసీల సంఖ్య ఉంది అని తేల్చి చెప్పిన మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు అయినారు వారే దేశానికి ఫిక్స్ విషయాలు నిలిచినారు దీనికి సహకరించిన బీసీ శాఖ మధ్య పొన్నం ప్రభాకర్ గారు ఆది శ్రీనివాస్ గారు ఇంకా మనకి ఇంకా మిగతా మంత్రులు అందరూ సహకారంతోనే ఈ మన తెలంగాణ అసెంబ్లీలో ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది ఆ బిల్లు పాస్ చేసి మనం పార్లమెంటుకు పంపడం వల్లనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా వారు కూడా కేబినెట్లో పెట్టి ఈ బిల్లును ఆమోదింపజేసినారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వెంటనే ఈ ఏదైతే వీళ్ళు రాష్ట్ర కేబినెట్లో ఆమోదం పెందినారో దాన్ని కూడా జన తొందరగా పూర్తి చేసి అందరూ కులగణన పూర్తి చేసి బీసీలందరికీ న్యాయం జరిగేలా చూస్తారని ఆశిస్తున్నాము మొట్టమొదటిసారిగా ఈ కులగాన పూర్తి చేసి భారత ప్రభుత్వానికి పంపినందుకు మన ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మన పీసీసీ మహేష్ కుమార్ రేవుడు గారికి వర్ణ ప్రభాకర్ రౌడు గారికి ఆ శ్రీనివాస్ గౌడ్ వీళ్ళందరికీ ధన్యవాదాలు